Welcome to A5 news. Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ మండల కేంద్రం AIYHPS ఏకలవ్య జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోలి పింగల్ రెడ్డి. ఈరోజు ఏకలవ్య 31/8/1952 తేదీన క్రిమినల్ ట్రైబల్ నుంచి విముక్తి చేయడం జరిగిన సందర్భంగా బీబీనగర్ మండల కేంద్రంలో అఖిల భారత ఎరకల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసిన మండల అధ్యక్షులు దేవరాయ మల్లేష. ఈ కార్యక్రమంలో బీబీనగర్ మాజీ ఎంపీపీ టంటం లక్ష్మయ్య, ఎంపీటీసీలు పంజాల వెంకటేష్ గౌడ్, గోలి నరేందర్ రెడ్డి, పిట్టల అశోక్ ముదిరాజ్, అమృతం శివకుమార్, దేవరకొండ శ్రీనివాస్, మండల మాజీ కోఆప్షన్ సభ్యులు ఎండి అక్బర్, పంజాల వెంకటేష్ గౌడ్, పిట్టల శ్రీనివాస్, యువజన కాంగ్రెస్ నాయకులు ఉప్పలంచి శ్రీకాంత్, పంజాల సదానంద్ గౌడ్, ఎరకల సంఘం నాయకులు దేవరాయ లక్ష్మణ, దేవరాయ బాలరాజ్, అంగడి లక్ష్మణ్, కూతాడి సారయ్య, కావడి లక్ష్మయ్య, దేవరాయ రవీందర్, దేవరాయ నరసింహ, కావడి నాగరాజు, కావడి ఉపేందర్, మానుపాటి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏ లక్ష్మయ్య చెప్పు.
బీబీనగర్ మండలంలో మన మండలానికి సంబంధించిన విలేజ్లలో అందరి నుంచి ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్కరు అందరుగా ఈరోజు ఇక్కడ సమావేశము పింగళన్న సమక్షంలో సమావేశం జరగడం జరిగింది. ఎందుకనగా మన జాతిని ఎరుకల జాతి ఆదివాసీ జాతిగా అడవులలో నివసిస్తూ మనము ఊరుకు బయటకు ఉండే అసలు ఉద్దేశాలతో ఉన్నటువంటి మన జాతిని ఎరుకల జాతిగా గుర్తించి 31/8/1952లో మన భారత ప్రభుత్వం క్రిమినల్ టైప్స్ యాక్ట్ నుంచి విముక్తి చేయడం జరిగింది. అక్కడి నుండి మనం మన భారత రాజ్యాంగ చట్టంలోకి వచ్చి అన్ని దిశలుగా మనము చదువుకోవడానికి కానీ, ప్లస్ రాజకీయంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఇలాంటి వసతులు ఎన్నైతే ఉన్నాయో ఆ వసతులకు అనుగుణంగా మనకు ఆ రోజు భారత ప్రభుత్వం చట్టాన్ని మన మీద నుంచి విముక్తి చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించుకొని మనము ఆల్ ఇండియా ఎరకల జాతి సమక్షం నుంచి ఈరోజు మన జెండా ఆవిష్కరణ స్వతంత్రం వచ్చిన విధంగా మనం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. కనుక మనం ఈరోజు పింగళన్న సమక్షంలో ఈరోజు ఇక్కడ మనం మనకున్నంత నరేంద్ర కొద్ది పేరు తెలియదు ఏమనుకోదు కాబట్టి మనం ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. కనుక మన పెద్దలు ఎవరైతే ఉన్నారో మన మండలానికి మన జాతిని అదేవిధంగా గుర్తించి మాకు అందుబాటుగా ఉండి మాకు ప్రోత్సహించే విధంగా ఉండాలని చెప్పేసి మన పింగళన్నని, అదేవిధంగా మన పెద్దలందరినీ, నరేంద్ర అన్నని, ఇంకా అందరినీ కూడా మాకు సపోర్ట్గా ఉండవలసిందిగా మేము కోరుచున్నాము.
మాట్లాడొద్దబ్బా.
సోదరుడు చెప్పినట్టుగా ఈరోజు అఖిల భారత రాజ్యాంగం ప్రకారం 1952 ఇదే రోజు వీళ్ళకు క్రిమినల్ దాని నుంచి విముక్తి చేయడం వల్ల ఈరోజు వాళ్ళ అవతరణ దినోత్సవం లాగా ఇక్కడ చేయడం అనేది చాలా సంతోషకరము. సరే, మా బీబీనగర్ పట్టణంలో కానీ వీళ్ళు ఎవరన్నా ఎప్పుడన్నా వస్తే మా వంతు సహకారం మేము ఇందులో అంటే అక్కడ ఉన్న లోబడి మేము ఏదైనా సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాం. ఇంకా ముందు కూడా మా సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని తెలుపుతూ ఈ అవకాశం ఇక్కడికి నన్ను పిలిచిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
జై ఎరుకల. జై.